హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? యానిమల్స్, I mean national జియోగ్రఫీలో animals చూస్తున్నప్పుడు, ఆ యాంకర్స్ వాళ్ళతో స్పెండ్ చేసినప్పుడు, వాళ్ళ ఫారెస్ట్లో వాళ్ళ లైఫ్ జర్నీ చేస్తున్నప్పుడు చాలా వింతగా చాలా బాగుంటుంది కదండి, థ్రిల్లింగ్గా. అది అనుకోకుండా కొన్ని కొన్ని పక్షులు కానీ ఏదైనా మన ఇంటికి వచ్చి మన దగ్గరకు వచ్చినప్పుడు వాలినప్పుడు ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. ఒక ఒక మన ఇంట్లో రోజా రోజా చెట్టుకి పువ్వు పూసిన దాన్ని చూస్తుంటే చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది కదా. <laughs> అంటే ఇదంతా నేచర్ నుంచి మనం పొందే అది ఫ్రీగా దొరికే ఆనందం ప్లస్ లిమిటెడ్ అన్లిమిటెడ్ ఆనందం అనమాట. నాకైతే ఈ మధ్యన అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు కానీ ఇక్కడ కానీ ఒక్కొక్కసారి అనుకోకుండా చిన్న చిన్న పిల్లలు కానీ, ఒక పిచ్చుక పిల్లలు, ఒక చిన్న ఎలక పిల్లలు, లేకపోతే ఒక గబ్బిలం, ఇలా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటే నేను వీడియో షూట్ చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ ఈరోజు వీడియోలో షూట్ చేశానండి, ఒకసారి సరదాగా చూసేద్దాం. యానిమల్ లవర్స్కి అయితే ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే నేను చెప్తాను. మా నైబర్హుడ్ ఒక ఆవిడ ఒక చిన్న కోడి పిల్లని పెంచిందండి వన్ ఇయర్ బ్యాక్. ఎంత లవ్ చేసిందంటే ఆవిడ దానికి చాలా హెల్తీ ఫుడ్ పెట్టే జీడిపప్పు అంట ఏంటో. ఒక చిన్న కోడి పిల్లకి చాలా కేరింగ్. దానికి ఫీవర్ వస్తే మెడిసిన్ కూడా తీసుకొచ్చి వేసేది ఆవిడ. అంత కేరింగ్గా తీసుకుంది. నాకు భలే ఆశ్చర్యం వేసేది. ఆవిడ ఒక ఇంట్లో మెంబర్లాగా దాన్ని కన్సిడర్ చేసేది. అక్కడ ఆవిడ ఆనందానికి అవధులు లేవు. ఏంటా అని అబ్జర్వ్ చేస్తే ఒకటి అర్థమైంది, అది హ్యూమన్స్ మనుషులను అయితే మనం లవ్ చేస్తే కంపల్సరీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. వాళ్ళు మనం తిరిగి లవ్ చేయాలని, లేకపోతే వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలని, వాళ్ళ ద్వారా ఏదో ఒకటి చిన్నదైనా ఎక్స్పెక్ట్ చేస్తాం.
అన్నీ చూస్తాడంట. దీని మీద ఎందుకమ్మా బంగారం?
బట్ యానిమల్స్ని కానీ ప్లాంట్స్ని కానీ లవ్ చేస్తే ఎక్స్ ఎక్స్పెక్టేషన్స్ ఉండవు.
కోడలు కూర్చో. అది ఇప్పుడు
మనం ఇవ్వడం ఒకటే చేస్తాం. అందుకని అక్కడ అన్లిమిటెడ్ హ్యాపీనెస్ మనకు వస్తుంది. అర్థమైంది అనుకుంటున్నాను అందరూ. సో నేచర్ని లవ్ చేసేద్దాం, యానిమల్స్ని లవ్ చేద్దాం, మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని కూడా లవ్ చేద్దాం.
అమ్మాయి.
వీడియోస్లోకి వెళ్దాం friends. Thank you all. And me experiences, మీరు మీ ఇంట్లో ఉన్న ప్లాంట్స్తో కానీ చిన్న చిన్న యానిమల్స్ ఏమైనా అనుకోకుండా వస్తే కానీ ఆ ఎక్స్పీరియన్స్ ఈ కామెంట్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you all.
Hi friends, ఈరోజైతే చిన్ని చిన్ని ఎలక పిల్లలు అవి జస్ట్ పుట్టి వన్ డే కూడా పూర్తి అవ్వలేదండి. చూడండి అవి ఎలా ఉన్నాయో. ఈవెన్ వాళ్ళ కళ్ళు కూడా విరుచుకోలేదు. చూడండి, just how to how to open their eyes. They're searching how to move. They're just moving. They don't know how to be move one place to another place. Even they can't move also. ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. జస్ట్ ఒక క్యాటర్ పిల్లర్ అంత సైజులో ఉన్నాయి అవి.
ఎంతమంది పిల్లలు చేరారో చూడు ఆడుకోవడానికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగుంది కదా బటర్ఫ్లై, హ్యాపీగా మన దగ్గర చూడండి ఎంత బాగుందో. చూసారా నేచర్ ఎంత విధంగా ఉందో. ఇది అమ్మ వాళ్ళ ఊరండి. చాలా చాలా హ్యాపీగా. ఇది కూడా నా చేతిలోంచి ఎగరనంటుంది చూడండి. చక్కగా ఆడేసుకుందామా దీంతో. Hi dear, how
hi. గడ్డి తిందా తింకుద్ది.
ఇక్కడ ర్యాబిట్స్ ఉన్నాయి కదండి, అవేమో వీరంపాలెం శివాలయం దగ్గర వాళ్ళు పెంచుతారనమాట ఆ టెంపుల్లో. ఎంత బాగుంటాయో ఇవి. అక్కడికి వెళ్ళే భక్తులందరూ శివుని దర్శనం చేసుకుని ఇక్కడికి వస్తే కాసేపు మైండ్ రిలాక్సేషన్ అయిపోతుంది. అక్కడ భక్తులందరూ అందరూ ఇష్టపడతారు. ఇక్కడ వచ్చేసి తాబేలేమో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిందండి. అంటే అక్కడ పక్కనే ఉంటాయి పొలాలు, అక్కడ నుంచి అన్నయ్య తీసుకొచ్చారు. మా పిల్లలు వెళ్తే హాలిడేస్కి వెళ్తే ఆడుకుంటారు కదా అని ఒక టెన్ డేస్ అలా ఉంచారు దాన్ని. సో పిల్లలు చాలా బాగా ఆడుకున్నారు ఆ తాబేలతోటి. అది చూడండి చక్కగా మట్టిలోకి వెళ్ళిపోతుంది. సో ఇలాంటివన్నీ చూడడం వల్ల పిల్లలకి న్యాచురల్ నేచర్ని లవ్ చేయడం మొదలు పెడతారు. యానిమల్స్ని లవ్ చేయడం చేస్తూ ఉంటే పిల్లలకి మంచిది కదండి.
ఇక్కడ మనకి బ్యాట్ కనిపిస్తుంది కదా, బ్యాట్ అంటే గబ్బిలం. చూడండి గబ్బిలం ఎలా చూస్తుంది, అది చిన్న పిల్ల అనమాట. బట్ ఎప్పుడు కూడా గబ్బిలం ఏంటి తలకిందులుగా ఉంటుంది నాన్న. చెట్లకి మీరు ఎప్పుడైనా గబ్బిలాలు అబ్జర్వ్ చేశారు లేదా? నైట్ టైమ్స్ అవి మామూలుగా అయితే అసలు బో అన్ని బర్డ్స్ ఏమో పైకి ఉంటాయంట, ఈ గబ్బిలాలు అనే బర్డ్స్ మాత్రం తలకిందులుగా ఉంటాయి. చూడండి ఇది జస్ట్ పాప చూడండి అలా నుంచుందా చూడండి గబ్బిలం ఎలా ఉంది. చెట్టు పైకి ఉంటే అది తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి ఎలాడుతుంది. కనపడింది నాన్న? దానికి చిన్న దెబ్బ ఏదో తగిలింది చూడండి, చిన్న దెబ్బ తగిలింది, అందుకని అది ఎగరలేక చిన్న మొక్కకి అతికిపోయి ఉందన్నమాట. చూసారా బ్యాట్? ఈరోజు దగ్గర నుంచి బ్యాట్ చూసారు కదా, దాని ముక్కు చూడండి ఎంత వెరైటీగా ఉందో, అది ఒక మౌస్లా ఉంది అది.
సో డియర్ ఫ్రెండ్స్, ప్రకృతి మన కోసం కాకుండా మనం కూడా ప్రకృతితో సమానంగా అన్నిటిని లవ్ చేస్తూ ఉంటే మనం చాలా చాలా హ్యాపీ పొందొచ్చండి. అంత న్యాచురల్గానే మనకు ఆనందం వచ్చేస్తూ ఉంటుంది. Thank you everyone.